నమస్తే, welcome to Janata Telugu TV news. అవినీతి, అన్యాయం, అశాంతి లేని మంచి సమాజ నిర్మాణం కావాలంటే తల్లిదండ్రులు తమ బిడ్డలను సరి అయిన విధానంగా పెంచవలసి ఉంటుందని వందే మాతరం ఫౌండేషన్ చైర్మన్ వందే మాతరం రవీంద్ర మరియు Aleru court junior civil judge doctor Sura Sumalatha అన్నారు. ఆలేరు శ్రీ రామకృష్ణ విద్యాలయంలో ఆదివారం జరిగిన రామకృష్ణ పరమహంస 188వ జయంతి మరియు పాఠశాల 40వ వార్షికోత్సవ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ, మనం బిడ్డలను ఎలా పెంచితే అటువంటి సమాజమే నిర్మాణం అవుతుందని, తల్లిదండ్రులే బిడ్డల యొక్క తొలి గురువులని, ఇంట్లో ఎలాంటి వాతావరణం ఉంటే అటువంటి వ్యక్తిత్వాలు గల బిడ్డలు తయారవుతారని అన్నారు. ఈనాటి బిడ్డలే రేపటి నాయకులవుతారని, మంచి నాయకులను సమాజానికి అందించవలసిన బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలని వారు తల్లిదండ్రులను ఉద్దేశించి అన్నారు. గత 4 దశాబ్దాలుగా అలుపెరగకుండా విద్యా సేవను కొనసాగిస్తున్న పాఠశాల వ్యవస్థాపకులు బండి రాజుల శంకర్ సేవలను వారు కొనియాడారు.
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం. ధూపదీప సుమగంధాలతో, పన్నీరుల పరిమళాలతో, సుస్వరాల సంగీతాలతో, సుందరమగు భావాలతో స్వాగతం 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 సుస్వాగతం. అంబర వీధులు కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అంబర వీధులు కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అరవిరిసిన మందారపు చిరు చిరు నవ్వులతో, మనోహరమ్మకు ఈ తరుణాన మంగళవాద్యముతో స్వాగతం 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 సుస్వాగతం.
చిన్నారుల విన్యాసం వెలుగులెన్నో విరబూయగా, వెలువగల విజ్ఞానపు కాంతులెన్నో విరజిమ్మగా. చిన్నారుల విన్యాసం వెలుగులెన్నో విరబూయగా, వెలువగల విజ్ఞానపు కాంతులెన్నో విరజిమ్మగా. సృజనాత్మక ప్రతిభనంతా వివరించే విశేషాలు వినయముతో తెలిపెదము, వినమ్రతతో వివరించెదము. స్వాగతం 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 సుస్వాగతం. స్వాగతం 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 శుభ స్వాగతం. స్వాగతం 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 శుభ స్వాగతం.
Wonderful performance, girls.
Shri Ramakrishna Jyothi పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇందులో పెద్దల యొక్క సందేశాలు, విద్యార్థులకి తల్లిదండ్రులకు ఉపయోగపడే పెద్దల యొక్క సందేశాలు, మా విద్యార్థులు రచించినటువంటి చిన్న చిన్న కవితలు, వ్యాసాలు, పాటలు, జోక్స్, రకరకాల అంశాలు ఇందులో ఇవ్వబడ్డాయి. అదేవిధంగా వివిధ సందర్భాలలో తీసినటువంటి చిత్రమాలికలు ఇందులో ఉన్నాయి. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, రవీంద్ర గారికి, మేడం సుమలత గారికి, శంకరయ్య గారికి, అలాగే రంగయ్య సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక ఇప్పుడు వైయక్తిక్ గీత్, దయచేసి అందరూ కూడా సావధానంలో ఉండండి. మంచి సందేశం నేను కోరి కోరి, ఎందుకంటే రవీంద్ర గారిలో ఉన్న ఆవేదన అంతా ఇంత కాదు. సమాజాన్ని చూస్తుంటే సమాజం ఎడిపోతుంది, ఏం జరుగుతుంది, మనం ఎలా ఉండాలని చెప్పి వారి మాటలలో వింటే, వారి ఆవేదన చూస్తే బాధ వేస్తుంది, అంత ఆవేదన వారికి. అందుకని ఏరి కోరి వారిని మీ యొక్క సందేశం మాకు కావాలని నేను చెప్పి వారిని ఆహ్వానం జరిగింది. వారు మన ముందు మాట్లాడతారు, మీరు శ్రద్ధగా ఆలకించాల్సి ఉంటుంది. అంతకంటే ముందు వైయక్తిక్ గీత్ మోహనకృష్ణ.
రోజుల్లో నాకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘంతో పరిచయం ఏర్పడింది. ఆ సంస్థలో నాకు అందులో ఒక కార్యకర్తగా నేను ఎదిగాను. అందులోని దేశభక్తి, క్రమశిక్షణ, అనుశాసనం, శ్రమానిరతి వంటి గుణాలు నన్ను ప్రభావితం చేశాయి. నా ఉన్నత విద్య పూర్తి కాగానే సమాజానికి పూర్తిగా ఉపయోగపడే మంచి పని చేయాలనుకున్నాను. నేనే స్వయంగా ఒక మంచి పాఠశాలను స్థాపించాలనే సంకల్పం కలిగింది. ఈ పాఠశాలను స్థాపించడంలో ముఖ్యంగా రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వోద్యోగం మీదనే ఆధారపడడం కాకుండా సొంతంగా నా కాళ్ళ మీద నిలబడి సమాజానికి ఉపయోగపడే పని చేయాలని. రెండవది, సమాజానికి పూర్తిగా ఉపయోగపడాలంటే అందుకు అనువైంది పాఠశాల మాత్రమే, సమాజాన్ని ఉద్ధరించగలిగేది అని ఈ రంగాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఆలోచనలతోనే మన సనాతన హిందూ ధర్మాన్ని, ధర్మం యొక్క గొప్పతనాన్ని, మానవతావాదాన్ని, సర్వమత సమానత్వాన్ని చాటిన భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ శారదామాత, స్వామి వివేకానందుల ఈ మహానుభావులు చూపిన మార్గం అనుసరించడం నా కర్తవ్యంగా ఎంచుకున్నాను. ఈ విద్యాలయంలో వీరి బోధనలు బోధించటం అవశ్యమని భావించాను. అందుకు అనుగుణమైన వాతావరణాన్ని సృష్టించి పాఠశాల విద్యార్థులను తీర్చిదిద్దాలి అని నిర్ణయించుకున్నాను. ఈ విధంగా 1984 జూన్లో ఈ విద్యాలయ స్థాపన జరిగింది. ఈ విద్యాలయంలో కేవలం చదువు చెప్పడమే పరమావధి కాదు, సంఘంలో ఒక మనిషి సంస్కారం కలిగిన మనిషిగా ఎదగాలి. నీతి, నిజాయితీ, మానవత్వం, ఉన్నత వ్యక్తిత్వం, దేశభక్తి, క్రమశిక్షణ, అనుశాసనం వంటి సద్గుణాలను అలవర్చుకొని ఆచరించే విధంగా విద్యార్థులను తయారు చేయాలి అనేది నా ఆశయం. ఈ ఆశయ సాధనలో వెనుకంజ వేయరాదనే దృఢ నిశ్చయంతో ఈ విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. ఈ ఆశయాలను సాధించడం కోసం పాఠశాలలో అన్ని విషయాలతో పాటు దేశభక్తుల కథలు, నీతి కథలు, రామాయణం, భారతం, భాగవతం మొదలైన వాటి నుండి కథలు, భగవద్గీత శ్లోకాలు, నీతి పద్యాలు మొదలైనవి బోధించడం జరుగుతోంది. మన ధర్మం, సంస్కృతి పట్ల, దేశం పట్ల భక్తి శ్రద్ధలు కలిగించడం ఈ బోధన యొక్క ముఖ్య ఉద్దేశం. విద్యార్థులు మనం అనుకున్న విధంగా ఎదగాలంటే అతని యొక్క మానసిక శారీరక స్థితి కూడా చక్కగా ఉండాలి. అందుకు పాఠశాలలో యోగా, ధ్యానం నేర్పబడుతుంది. ఈ అంశాలు నేర్చుకోవడం వల్ల విద్యార్థి మానసిక ఒత్తిడి తగ్గి చురుకుగా తయారవుతాడు. సూర్య నమస్కారాలు, ఆసనాలు, ప్రాణాయామం వంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థి శారీరకంగా దృఢంగా, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. విద్యార్థులు ఉల్లాసంగా ఉండటానికి ఆటలు కూడా ఒక కాలాంశంలో ఆడించడం జరుగుతుంది. సావధాన్. విద్యార్థులు విద్యాలయ నిర్వహణలో ఆచార్యులకు కేవలం విద్యార్థులతో మాత్రమే సంబంధం కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులతో కూడా సత్సంబంధాలు ఉండాలనే ఉద్దేశంతో సంవత్సరంలో 1 లేదా 2 పోషకుల సమావేశాలు కూడా ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలు, సలహాలు తీసుకొని అందుకు అనుగుణంగా విద్యాలయాన్ని నడపడం జరుగుతుంది. శ్రీ రామకృష్ణ.